నువ్వు కేర్ఫుల్గా ఉండమ్మా.
కరెక్ట్ అక్క.
బెంగళూరు వెళ్ళేటప్పుడు కూడా ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వద్దు. నువ్వు ఎలా వెళ్తున్నావో ఎలా వస్తున్నావో ఎవరికి తెలియకు.
యా.
అమ్మా నాన్నతో సేఫ్గా ఉండు, మంచి ట్రీట్మెంట్ తీసుకో. ఏదైనా స్టేషన్ నుంచి ఇంటిమేషన్ వచ్చిందంటే మాత్రం నాకు ఒక్కసారి ఇన్ఫార్మ్ చేయి.
ఆ, చెప్పండి.
నువ్వేం భయపడద్దు, ఎవ్వరు నిన్ను అరెస్ట్ చేయరు, ఎవ్వరు నిన్ను జైల్లో వేయరు.
సరే.
అమ్మా నాన్న జోలికి అసలే రారు, సరేనా?
సరే. సరేనక్క.
ఇంకెప్పుడు రాంగ్ స్టెప్ వేయద్దు.
సరేనక్క, తప్పకుండా మిమ్మల్ని కన్సల్ట్ అవుతాను.
ఓకే అమ్మా, ఓకే. సో చూశారు కదండి, నర్సరావుపేటకి సంబంధించిన ఈ వ్యక్తికి ఎన్నో మాటలు చెప్పాం. వాళ్ళు అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, ఒక స్టెప్ వేయండి, జాగ్రత్తగా ఉండండి, అప్పుడే నమ్మి వెళ్ళొద్దురా, ఒక్కడివే, హెల్త్ అసలే బాగలేదను. అయినా కానీ వినకుండా భార్య మీద అపరిమితమైన ప్రేమతో బిడ్డను చూడాలన్న తపనతో లక్ష నలభై వేలు బిడ్డకు ఫీజు కట్టాను అనుకుంటూ పరిగెట్టేశాడు. వెళ్ళేటప్పుడు కూడా చెప్పలేదండి, వెళ్ళాక చెప్పాడు, అక్క ఇలాగా వెళ్ళానక్క, ఈ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరగలేనక్క అంటే, అరే స్టేషన్ కోర్టు తీసేయి, తన మనసు మంచిది కాదు, తను ఇంటెన్షనల్గా చేస్తుంది, నిన్ను ఇబ్బంది పెడుతుంది, నీకు ఏదైనా జరుగుతుంది, ఒక్క స్టెప్ ఆలోచించు అంటే, లేదక్క మారిపోయింది మార్చుకున్నట్టే అన్నాడు. ఒక నెలలో ఒక నెల వరకు, ఎందుకంటే కొంచెం నమ్మిస్తే గోల్డ్ బ్యాంక్లోంచి బయటికి తీయాలి కదా, నమ్మించింది. మొత్తం లాకర్లో ఉన్న పదిహేను లక్షలు గోల్డ్ తీసుకొచ్చేశారు. సో మొత్తం అంతా ఆక్రమించేసుకుంది, ఉన్నవి లేనివి లోన్లన్నీ పెట్టించేసింది. వాడి రోగాన్ని ఎలా పెంచాలో అలా పెంచేసింది, ఇంట్లోంచి బయటకు గెంటేసింది. చూశారు కదా.